హాయ్, హలో, నమస్తే. Welcome back to VL Collections, 1 gram gold jewellery. ఈరోజైతే లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ కలెక్షన్స్ని మీ ముందుకు తీసుకువచ్చాను. ఈరోజు ప్రతి ఒక్క ఐటెం కూడా ఆసమ్గా ఉందండి. వీడియోని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. వీడియోని స్కిప్ చేస్తే మంచి కలెక్షన్ మిస్ అవుతారు కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మీకే అర్థమవుతుంది ఈరోజు కలెక్షన్ అంతా ఎంత ట్రెండింగ్గా ఉందో. ఇది వచ్చేసి మోర్గానైట్ స్టోన్ లాకెట్ సెట్. ఇందులో పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అండి. 569కే అవైలబుల్గా ఉంది. ఇది రియల్లీ ట్రెండింగ్ కలెక్షను. ఇది వచ్చేసి bead choker necklace set with a gem stone pendant అండి. ఇది 919కే అవైలబుల్గా ఉంది. ఈ సెట్ కావాలి అంటే ఇది బుక్ చేసుకోండి. లేదు, మాకు పెండెంట్, ఇయర్ రింగ్స్ కావాలి అనుకుంటే ఆ సెట్ని బుక్ చేసేసుకోండి. ఇది సింపుల్ అండ్ బ్యూటిఫుల్ పెండెంట్ అండి. ఈచ్ వన్ 299కే అవైలబుల్గా ఉంది. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఈ పెండెంట్ చాలా బాగుందండి సింపుల్గా. ఇది వచ్చేసి నవరత్న ఇయర్ రింగ్స్ 499కే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి జుమ్కాస్ అండి. 699కే అవైలబుల్గా ఉన్నాయి, ఫ్రీ షిప్పింగే. ఇవి విక్టోరియన్ ఇయర్ రింగ్స్ 699కి అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి మల్టీ కలర్ ఇయర్ రింగ్స్ అండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది చూడండి, సీజెడ్ స్టోన్ బ్యాంగిల్స్. ఒక బ్యాంగిల్ వచ్చేసి 849 అండి. రెండు వచ్చేసి 1499కే వస్తుంది. మీకు ఒక బ్యాంగిల్ కావాలి అంటే ఒకటి బుక్ చేసేసుకోవచ్చు. రెండు కావాలి అంటే రెండు బుక్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి బ్యూటిఫుల్ నక్షి బ్యాంగిల్స్. ఇవి 2, 4, 2, 6, 2, 8, 2, 10లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇది 779కే అవైలబుల్గా ఉందండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఓపెనబుల్ బ్యాంగిల్ అండి. 569కే అవైలబుల్గా ఉంది. ఇది gold replica and diamond finishing bangle. ఇది one sided bangle and openable bangle అండి. ఇది gold replica item with detachable pendant. దీనిని టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు. విత్ పెండెంట్, వితౌట్ పెండెంట్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది 640కే అవైలబుల్గా ఉందండి మీకు. ఇది సింపుల్ అండ్ బ్యూటిఫుల్ చైన్ అండి. 499కే అవైలబుల్గా ఉంది. ఇది కూడా గోల్డ్ రిప్లికా చైన్ అండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది బ్యూటిఫుల్ బీడ్స్ చైన్ అండి. ఇందులో ear rings, chain plus pendant కలిపి టోటల్ సెట్ 999కి వస్తుందండి. ఒకవేళ మీకు ఇయర్ రింగ్స్, పెండెంట్ కావాలి అనుకుంటే 699కే వస్తుందండి. మీకు ఎలా కావాలి అంటే అలా బుక్ చేసేసుకోండి. ఇది one more beautiful beads chain with ear rings 790కి అవైలబుల్గా ఉందండి. ఇది 24 ఇంచెస్ లెంత్. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది కూడా ట్రెండింగ్ ఐటమ్ అండి. ఇది most beautiful and trending item, Nita Ambani replica హారము. ఇది జస్ట్ 1165కే అవైలబుల్గా ఉంది. ఇది కూడా లిమిటెడ్ స్టాక్స్లో ఉందండి. ఇది diamond finishing set with green stones.
With ear rings. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది beautiful purple choker, most awaited gold model అండి. ఇది 779కే అవైలబుల్గా ఉంది. ఇది కూడా ఆసమ్ అండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తున్నాయి మీకు. ఇది కూడా బ్యూటిఫుల్ పర్పుల్ సెట్ అండి. 649కే వస్తుంది. ఇది కూడా సింపుల్గా ఉందండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది చూడండి, diamond replica necklace set just 2869కే అవైలబుల్గా ఉంది. ప్లస్ ఇందులో మీకు ఇయర్ రింగ్స్ అండ్ పాపిడి సారము వస్తున్నవి. ఈరోజు కలెక్షన్ అంతా కూడా మోస్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్సే అండి. అందులో ఇది ఒకటి, one of the most beautiful item, real gold replica set with ear rings. Cost కూడా తక్కువే అండి, జస్ట్ 2049కే వస్తుంది. ఇది త్రీ స్టెప్స్లో ఉందండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది simple beads chain with ear rings 520కి అవైలబుల్గా ఉంది. ఈ బీడ్స్ చైన్ వచ్చేసి బ్లాక్, వైట్ కలర్లో అవైలబుల్గా ఉందండి. Locket and ear rings same. ఇది కూడా black beads chain with ear rings 629కి అవైలబుల్గా ఉందండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ అప్డేట్స్ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనేబుల్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరు వీడియో చూసి లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ కలెక్షన్స్ని మిస్ అవ్వకుండా నచ్చిన ఐటమ్ని వెంటనే బుక్ చేసేసుకోవచ్చు. ఇవి సింపుల్ ఇయర్ రింగ్స్ 520కే వస్తున్నవి. ఇవి డైమండ్ ఫినిషింగ్ ఇయర్ రింగ్స్ 1420కే వస్తున్నాయండి. ఈ సెట్ కూడా చాలా బాగుంది. ఇవి గోల్డెన్ రిప్లికా ఇయర్ రింగ్స్ 899కి అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి micro gold plated ear rings 749కి అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా ఫ్రీ షిప్పింగ్. ఇవి కూడా చూడటానికి చాలా బాగున్నాయి. ఇవి సింపుల్ ఇయర్ రింగ్స్ 399కి అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి కూడా డైమండ్ ఫినిషింగ్ ఇయర్ రింగ్స్ 420కి అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇవి జుమ్కాస్ 820కి అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి కూడా డైమండ్ ఫినిషింగ్ ఇయర్ రింగ్స్ 649కి అవైలబుల్గా ఉన్నాయండి. ఈ సెట్ కూడా చాలా బాగుంది. ఇది కూడా most beautiful ear rings, micro gold plated ear rings 1220కి అవైలబుల్గా ఉన్నాయండి. ఇది చూడండి, beautiful beads chain with ear rings 720కి అవైలబుల్గా ఉంది. ఇది కూడా సింపుల్ బీడ్స్ చైన్ 399కి అవైలబుల్గా ఉంది. ఫ్రీ షిప్పింగే. ఇది కూడా బీడ్స్ చైన్ అండి. 820కే వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ కూడా. ఇది most beautiful beads chain 949కే వస్తుంది. ఇది కూడా 1020కి అవైలబుల్గా ఉందండి. ఇది కూడా చూడటానికి చాలా బాగుంది. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది మోస్ట్ బ్యూటిఫుల్ బీడ్స్ చైన్ 1549కి అవైలబుల్గా ఉంది. ఇది రియల్ గోల్డ్ రిప్లికాలో ఉందండి. ఇది పెరల్ హారము విత్ ఇయర్ రింగ్స్ 1999కి అవైలబుల్గా ఉంది. ఇది మినీ చౌకర్ అండి. ఇది వచ్చేసి గోల్డ్ రిప్లికా నెక్లెస్ 599కి అవైలబుల్గా ఉంది. ఇది కూడా సింపుల్ గోల్డ్ రిప్లికా చైన్ 699కి అవైలబుల్గా ఉందండి.
నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇది mini choker with ear rings 1049కి అవైలబుల్గా ఉంది. ఇది కూడా డైమండ్ ఫినిషింగ్ సెట్ 1649కి అవైలబుల్గా ఉంది విత్ ఇయర్ రింగ్స్. బీడ్స్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉన్నాయండి. ఇది కూడా చౌకరు 620కి అవైలబుల్గా ఉంది విత్ ఇయర్ రింగ్స్, ఫ్రీ షిప్పింగే. ఇది చంద్రహారము 699కి అవైలబుల్గా ఉంది. ఇది ఫోర్ స్టెప్స్లో వచ్చిందండి. ఇది డైమండ్ ఫినిషింగ్ రిప్లికా సెట్. ఇది కూడా one more beautiful item, real gold replica set 1549కి అవైలబుల్గా ఉంది విత్ ఇయర్ రింగ్స్, ఫ్రీ షిప్పింగే అండి. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. మీకు నచ్చిన ఐటెంని ఎలా బుక్ చేసుకోవాలి అంటే, మీరు వీడియో చూస్తున్నప్పుడు ఏదేని ఐటెం నచ్చితే అమౌంట్తో సహా స్క్రీన్ షాట్ తీసి వీడియోలో కనిపిస్తున్న నంబర్ 7780583738 అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. మేము అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాము. మీరు అప్పుడు ఆన్లైన్ పేమెంట్ ద్వారా మీ ఆర్డర్ని బుక్ చేసేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలి. మీ ఆర్డర్ బుక్ అయిన 4 టు 7 వర్కింగ్ డేస్లో మీకు ఐటమ్ అనేది రీచ్ అవుతుంది. ఐటమ్ రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ తీయాల్సి ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కలెక్షన్ అంతా కూడా ఎంత ట్రెండింగ్గా ఉందో. ఇటువంటి మంచి మంచి కలెక్షన్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. సో ఇలాంటి మంచి కలెక్షన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.